నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. రామగుండం NTPC గుర్తింపు ఎన్నికల్లో భారతీయ మజ్దాూర్ సంఘం BMS ఘన విజయం. చూడండి, ఇది మొత్తం ఇందులో బిఎంఎస్కు నూట రెండు వచ్చినాయి, ఐఎన్టీయూకు తొంభై నాలుగు వచ్చినాయి, సిఐటియుకు పన్నెండు వచ్చినాయి. అంటే మన తెలంగాణలో కాషాయ జెండా ఎగరవేసుడు ఖాయమని మనకు ఇప్పుడు తేలిపోతా ఉన్నది. ఇది మొన్న ఆ ఎలక్షన్లో గెలిచింది, ఇప్పుడు ఈ ఎలక్షన్లో గెలిచింది. మనకు మనం కొంచెము కష్టపడితే బీజేపీ తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది. ఇది ఎన్టీపీసీలో, రామగుండం ఎన్టీపీసీలో జరిగిన ఎలక్షన్లో ఇది వచ్చింది. దీనికి ఆర్ఎస్ఎస్ పరివార కార్యక్రమ సంఘం BMS ఘన విజయం, రూరల్ తెలంగాణలో బీజేపీ బలం పెరుగుతుంది అని మన మేధావులు చెప్తా ఉన్నారు. మనకు కూడా తెలుస్తా ఉన్నది. కంపల్సరీ బీజేపీ తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ రాబోతుందన్న ఇంటిమేషన్ ఇస్తుంది. దీనికి వీళ్ళందరూ కార్యకర్తలు కానీ అక్కడ ఉండే ఎమ్మెల్యేలు, దాన్ని పెరిగే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కొంచెం కష్టపడాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై తెలంగాణ.